Nandyal జొన్నలు కొనుగోలు కేంద్రం వద్ద నానా కష్టాలు పడుతున్న రైతన్నలు, మంచినీటి వసతి లేక ఇబ్బందులు, పట్టించుకోని అధికారులు. జొన్న సాగు చేసిన రైతులు దిగుబడులు విక్రయించేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. నంద్యాలలోని రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న సెంట్రల్ వేర్ హౌస్ గోదాం వద్ద ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రానికి వివిధ ప్రాంతాల నుంచి రైతులు దిగుబడులు తీసుకొస్తున్నారు. వందలాది ట్రాక్టర్లు, లారీల్లో జొన్నలు తెచ్చి మూడు రోజులుగా ఎదురు చూస్తున్నారు. అధికారులు వివిధ కారణాలు చెప్తూ కొనుగోలులో జాప్యం చేస్తున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హమాలీలు తక్కువగా ఉండడంతో దిగుబడులు దించడం ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం రెండు వందలకు పైగా వాహనాలు బారులు తీరాయి. రోజులు గడుస్తుండటంతో వాహనాల అద్దె ఖర్చులు పెరిగిపోతున్నాయని వాపోతున్నారు. అధికారులు రైతుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. తాగేందుకు నీరు, కనీసం నిల్చునేందుకు నీడ కూడా లేక ఇబ్బందులు పడుతున్నారు.
మూడు రోజులు పడుతుంది ఇక్కడ అన్లోడ్ కావడానికి పూర్తిగా.
ఉమ్.
వచ్చి ఫస్ట్ రోజు బయట ఉంటాము, రెండు రోజులు లోపలికి వస్తుంది, మూడో రోజు అన్లోడ్ అవుతుంది.
ఉమ్.
అన్నీ బయట మనం ఖర్చులు పెట్టుకోవాల్సిందే, డ్రైవర్కి పెట్టుకోవాల్సిందే, రైతు తినాల్సిందే, మూడు రోజులు ట్రాక్టర్ బాడే పెట్టుకోవాల్సిందే.
పడిగాపులు కాల్సింది.
ఉదయం తొమ్మిది నుంచి లోపలికి రానిస్తారు, అంతవరకు లోపలికి రానివ్వరు. వాళ్ళ భయం వాళ్ళది. లోపల ఏమన్నా వేరే ట్రాక్టర్లు అవి జాకీలు పోతాయి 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 అని డౌట్తో రావడంలో పది గంటలకు మొదలు పెడుతున్నారు, ఆరు గంటలకు క్లోజ్ చేస్తున్నారు. అమ్మాయిలు తక్కువ ఉండారు బ్యాచ్.
పరిస్థితి దారుణంగా ఉంది.
ఇది ఇంకా దారుణంగా అంటే ఇంకా పడిగాపులు కావాల్సిందే రైతు, ఇంకా తప్పదు. ఇంకా
పండించినప్పుడు ఒక బాధ, అమ్మేటప్పుడు ఒక బాధ. ఉమ్.
అంతే.
ఉమ్.
అమ్మాయిల కూలి ఎక్కువ వస్తున్నాయి మామూలుగా. ఎత్తుడు దించుడు, ఫస్ట్ ఎత్తుడు దించుడు పండినాక, మళ్ళీ గోడౌన్లు వేసినాక మళ్ళీ ఎత్తుడు దించుడు, మళ్ళీ ప్లాంట్కి ఎత్తుడు దించుడు, మళ్ళీ ఈడికి వచ్చి ఈడ.
తీసుకున్నాను తీసుకుంటాను మూడు రోజులు అయింది.
ఎన్ని రోజులు వచ్చి ఉమ్. తిండి తిప్పలు ఎట్లా?
తెచ్చుకుంటున్నాం.